గుడ్ మార్నింగ్ రాజానగరం. మతాంతర వివాహం చేసుకున్న షేక్ ఆషా అనే మహిళను భర్త కర్రి అభిరామ్ శిరోమండనం చేసిన సంఘటన సీతానగరం మండలం చిన్నకొండేపూడి పరిధిలో గల పెదకొండేపూడిలో శుక్రవారం జరిగింది. వైద్య పరీక్షల నిమిత్తం బాధిత మహిళను రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు. సంఘటన విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే జక్కంపూడి రాజా హుటాహుటిన రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకుని బాధిత మహిళను పరామర్శించి జరిగిన సంఘటన వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న భేదాభిప్రాయాల వలన బాధిత మహిళ బాధిత మహిళా భర్త ఈ విధంగా ప్రవర్తించడం చాలా బాధాకరమన్నారు. ఇప్పటికే పోలీసు యంత్రాంగం అప్రమత్తమై బాధిత మహిళను రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షల నిమిత్తం చేర్పించడం జరిగిందన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలలో ఎవరు ఎన్ని పొత్తులతో వచ్చినా రాష్ట్రంలో మళ్లీ అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయేనని, జగనన్న సింహం సింగిల్ గానే బరిలోకి వస్తాడని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా పేర్కొన్నారు. డ్వాక్రా మహిళలతో సమావేశమైన జక్కంపూడి విజయలక్ష్మి గారు, ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు, శ్రీమతి జక్కంపూడి రాజశ్రీ గారు మళ్లీ మా జక్కంపూడి రాజానే ఎన్నుకొని జగనన్ననే గెలిపించుకుంటామని తీర్మానం చేసుకుని వచ్చి జక్కంపూడి కుటుంబాన్ని కలిసిన మహిళలు జక్కంపూడి కుటుంబం కోసం అవసరమైతే ప్రాణాలైనా ఇస్తామని, నాలుగున్నరేళ్లలో అత్యంత ఆనందంగా మా సోదరుడు జక్కంపూడి రాజా మమ్మల్ని చూసుకున్నాడని, ఎనలేని సంక్షేమాన్ని అందించాడని, ఊపిరి ఉన్నంత వరకు జక్కంపూడి కుటుంబంతోనే ఉంటామని ఆడపడుచులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. రాజానగరం నియోజకవర్గ వ్యాప్తంగా నూట పదిహేడు ఆలయాల నిర్మాణానికి చర్యలు. త్వరలోనే కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి రాజగోపురం మరియు రంగనాథ స్వామి ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన. సుమారు పది కోట్ల రూపాయల వ్యయంతో నూట డెబ్బై ఒక్క అడుగుల విరాట్ శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ ఏర్పాటుకు చర్యలు. శుక్రవారం నాడు రాజమహేంద్రవరం సంహిత కన్వెన్షన్ హాల్ నందు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో జక్కంపూడి విజయలక్ష్మి గారు పాల్గొని విగ్రహ శంకుస్థాపన కార్యక్రమం వివరాలను తెలియజేశారు.